Champions trophy final మ్యాచ్లో teamindia బౌలర్లు చాలా పరిమితంగా పరుగులు ఇస్తూ న్యూజిలాండ్ని కట్టడి చేసే ప్రయత్నం అయితే చాలా గట్టిగానే చేస్తున్నారు. ఒక పక్క ఫీల్డర్ల దగ్గర నుంచి ఆశించిన స్థాయిలో క్యాచ్లు అయితే రావట్లేదు. ఎందుకంటే దాదాపుగా 4 మిస్ క్యాచ్లు ఈరోజు జరగడం జరిగింది. అయితే ఈ క్యాచ్లు మిస్ అవ్వడం ద్వారా కూడా న్యూజిలాండ్కి కొన్ని పరుగులు అదనంగా వచ్చాయని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ప్రస్తుతానికి 213 పరుగుల వద్ద ఉంది, 6 వికెట్లు కోల్పోయింది. అయితే ఈ క్రమంలోనే స్టార్ బౌలర్ Varun Chakravarthy గ్రౌండ్ వదలడం కూడా జరిగింది. అంటే తన పరిమిత 10 ఓవర్లలో బౌలింగ్ వేసి 45 పరుగులు ఇచ్చి 2 వికెట్లు తీశాడు. చాలా అద్భుతంగా మ్యాచ్కి టర్న్ చేయడం జరిగింది. చాలా కీలకమైన వికెట్లు Varun Chakravarthy తీయడం జరిగింది. అయితే ఇక్కడ ఇంకొక ప్రధాన అంశం కూడా మనం చర్చించుకోవాలి. రవీంద్ర జడేజా కూడా తన పరిమితమైన ఓవర్లు 10 ఓవర్లు వేసి గ్రౌండ్ వదిలిపెట్టి బయటికి వెళ్ళిపోవడం జరిగింది. అయితే 10 ఓవర్లు వేసిన క్రమంలో 30 పరుగులు ఇచ్చి ఒక వికెట్ తీశాడు. ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయం ఏంటంటే తన స్పెల్ అయిపోయి బయటికి వెళ్ళిపోతున్న సమయంలో రవీంద్ర జడేజాకి Virat Kohli వచ్చి హగ్ ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు ఇదే చర్చనీయాంశంగా మారింది, ఒక్కసారిగా సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. ఈ మ్యాచ్ అయిపోయిన తర్వాత Ravindra Jadeja Retirement ప్రకటిస్తారనే వార్తలు ఒక్కసారిగా వ్యాప్తి చెందాయి. మరి అందులో నిజం ఎంత ఉందో ఏమో ఎవరికి తెలియదు, కానీ ఒక్కసారిగా Virat Kohli వచ్చి హగ్ ఇవ్వడంతో ఇక వన్డే ఫార్మేట్లో రవీంద్ర జడేజా ఆడేది ఉండకపోవచ్చనే ఊహాగానాలు భారీగానే వ్యాపించాయి. దీంతో పాటుగానే బౌలర్లు చాలా పరిమితంగా వికెట్లు తీస్తున్నప్పటికి కూడా మ్యాచ్ ఊహించినంత స్కోరు అంటే 250 లోపు కట్టడి చేయగలిగితే మనం గెలవడానికి చాలా భారీగానే అవకాశాలు ఉన్నాయని విశ్లేషకులు చెప్తా ఉన్నారు. అయితే ఇంకొద్ది ఓవర్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. teamindia ని 250 లోపు న్యూజిలాండ్ని కట్టడి చేయగలిగితే మాత్రం మనకి అద్భుతమైన అవకాశం ఉంది. కానీ ఈ చివరి 4-5 ఓవర్లలో ఏమన్నా న్యూజిలాండ్ బ్యాట్స్మెన్ గట్టిగా స్ట్రైకింగ్కి వెళ్ళిపోతారా, ఎక్కువ స్కోర్ చేయడానికి అవకాశం ఉందా అనేది కూడా చెప్పలేము. ప్రస్తుతానికైతే teamindia bowling department side నుంచి చాలా అద్భుతమైన పర్ఫార్మెన్స్ వచ్చింది. బట్ ప్రతిసారి రిపీట్ అవుతున్నట్టుగానే ఫీల్డింగ్ బాగా దెబ్బతీసిందని చెప్పుకోవాలి. ఫీల్డింగ్లో ఈరోజు కనిపించిన లోపాలు మరి ఎక్కడ ఏ మ్యాచ్లో కూడా కనిపించలేదు. అంత భారీ స్థాయిలో ఈరోజు ఫీల్డింగ్లో అయితే మిస్ ఫీల్డింగ్ జరిగింది. సో దాన్ని విరాట్తో పాటు రాహుల్ కూడా ఒకరికొకరు మాట్లాడుకుంటూ దాన్ని కట్టడి చేసే ప్రయత్నం కూడా చేస్తున్నప్పుడు కూడా ఆశించిన స్థాయిలో న్యూజిలాండ్ని కొద్దిగా కట్టడి చేయలేదని చెప్పుకోవాలి.